Maha Ruchiki స్వాగతం. ఈరోజు Maha Ruchi ఛానల్లో పచ్చిమిర్చి దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి.
పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. కారం వేసి ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రుచికరమైన పచ్చిమిరపకాయ దొండకాయ ఫ్రై రెడీ. ఈ వంట మీకు నచ్చినట్లయితే Maha Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
Subscribe us and press the bell icon for more interesting updates.